హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ప్రేమ నిజమైన ప్రేమ అసలు జెన్యూనా కాదా అనేది తెలుసుకోవడానికి ఒక స్మాల్ టిప్ అనేది యూజ్ చేయండి చాలు. ఖచ్చితంగా అది జెన్యూన్గా ఉందా లేదంటే టైంపాస్ కోసం ఉందా లేదా మిమ్మల్ని మధ్యలో వదిలేసిపోయే వాళ్ళ ఏంటి అనేది అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే ఈ వీడియో ద్వారా నేను క్లారిటీ అయితే ఇస్తానమాట. అండ్ అలాగే నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని అందులో నా ఐడి raji1122@CM4 అనమాట. అలాగే మీరు కనుక సబ్స్క్రిప్షన్ తీసుకుంటే కనుక నాకు కాల్ మీ ఫర్లో కాల్ చేసి చెప్పినట్టయితే నేను మీకు టెలిగ్రామ్లో గ్రూప్లో యాడ్ చేస్తాను. అక్కడైతే మంచి మంచి స్టోరీస్ అనేవి మీకు చెప్పడం జరుగుతుంది. హార్ట్ఫుల్గా మీరు ఎక్స్పెక్ట్ చేసిన వే ఆఫ్ లాంగ్వేజ్లో ఉండడం జరుగుతుంది అనమాట. సో కావాలనుకున్న వాళ్ళు సబ్స్క్రిప్షన్ తీసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా ఏంటంటే ఇద్దరు వ్యక్తులు వైఫ్ అండ్ హస్బెండ్ కానీ లేదా రిలేషన్లో ఉన్న వాళ్ళు కానీ ఏంటంటే వీళ్ళు అంటే ఇద్దరు కూడా టైం ఇచ్చినంత వరకు, లేదా అబ్బాయి అడిగింది అమ్మాయి కొనిచ్చినంత వరకు, అమ్మాయి అడిగింది అబ్బాయి కొనిచ్చినంత వరకు బాగుంటుంది. అలా కాకుండా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చి అడిగింది ఒక 10 టైమ్స్ అలా ఏదైనా కావాలన్నప్పుడు కూడా కొనివ్వలేని పరిస్థితులు వచ్చేసినప్పుడు, లేదా మీకు టైం ఇవ్వకపోయినప్పుడు ఖచ్చితంగా మీ ప్రేమ అనేది బయటపడిపోతుంది అనమాట. అలా కొనివ్వకపోయేసరికి లేదా అది మనీ ప్రాబ్లమ్స్ రావచ్చు, లేదా ఇంకేదైనా ప్రాబ్లమ్స్ వచ్చి సో అంటే ఇప్పుడు కాదు ఇంకొకసారి కొనిస్తాను అని చెప్పినప్పుడు ఏంటంటే ఇంకెవరైనా సరే మీకు బాగా ఆప్షన్స్ చూపించినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంటే అదే మీకు ఖచ్చితంగా కనిపెట్టేసింది. అది ఖచ్చితంగా ఫేక్ లవ్ అనేది మీరు కనిపెట్టచ్చు. అలాగే ఆ టైం ఇచ్చినప్పుడు, ఇప్పుడు టైం ఇచ్చినంత వరకు బాగుంటుంది ఏ రిలేషన్ అయినా సరే. టైం ఇవ్వనప్పుడు అంటే బయటకు ఏదైనా వర్క్లోకి వెళ్ళినా సరే, ఎక్కడన్నా బయట ఊర్లోకి వెళ్ళినా, లేదా వాళ్ళున్న వర్క్ ప్రెజర్స్ వల్ల ఒక 1 వీక్ అలా మా టైం టు టైం ఇంతకుముందు మాట్లాడిన దానికన్నా సరే ఇంకా కొద్దిగా తగ్గించి మాట్లాడుతూ ఉన్నా, ఇలా టైం ఇవ్వకపోయినప్పుడు ఏంటంటే వీళ్ళు ఆ టైంని ఫుల్ఫిల్ చేసుకోవడానికి, అంటే మీరు మాట్లాడకపోయినా సరే నాకు ఇంకొక ఆప్షన్ ఉంది, నేను వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉంటా, టైం పాస్ చేసుకుంటూ ఉంటా, అలా ఇంకొక ఆప్షన్ వెతుక్కుంటూ ఉంటే ఖచ్చితంగా అది ఫేక్ లవ్ అనేది మీరు అర్థం చేసుకోవాలన్నమాట. అప్పటికి కనిపెట్టేయచ్చు టైం ఇచ్చినప్పుడు ఎలా ఉంటారు, టైం ఇవ్వనప్పుడు ఎలా ఉంటారు. టైం ఇవ్వనప్పుడు కూడా అసలు టైం ఎందుకు ఇవ్వలేదు, తన వర్క్లో తను ఉన్నాడు, సరే మనతో మళ్ళీ మాట్లాడతారులే అనే ఆలోచనలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా జెన్యూన్ లవ్ అనేది మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట. సో రోజు ఈ టైంకి నాకు కాల్ చేస్తున్నవాడు ఒకటి 3-4 డేస్ నుంచి ఈ టైంకి కాల్ చేయటం లేదు, ఎప్పుడో చేస్తున్నాడు, ఎప్పుడు తనకి ఇష్టం వచ్చినప్పుడు మాట్లాడుతున్నాడు అంటే కనుక ఆడ మీరు రెండు ఆలోచించాలి. ఒకటి తన వర్క్లో ఉన్నాడా లేదా మీకన్నా మంచి ఆప్షన్ దొరికిన వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారనేది ఆలోచించాలన్నమాట. ఒకవేళ తన వర్క్లో ఉంటే మీరు తను డిస్టర్బ్ చేయకపోవడం కూడా అది ఒక మంచి హ్యాబిట్. అండ్ అలాగే అది నిజమైన ప్రేమను కూడా అర్థం చేసుకోవచ్చు అనమాట. ఈ రోజుల్లో నిజమైన ప్రేమలు దొరకడం చాలా కష్టంగా ఉన్నాయి. ఈజీగా నమ్మించి మోసం చేసే అబ్బాయిలను చాలామంది నమ్మేస్తూ ఉంటారనమాట. అలాగే అమ్మాయిలతో కూడా చాలామంది చాలా నమ్మేస్తూ ఉంటారు అబ్బాయిలు అయితే. అలా కాకుండా మీ ప్రేమ అంటే టైం ఇచ్చినప్పుడు ఇవ్వకపోయినప్పుడు, ఏదైనా కొనిచ్చినప్పుడు, అంటే మీరు వాళ్ళ కోసం I mean shoppings అంటూ అలాంటివి ఇలాంటివి పెట్టినప్పుడు ఎలా ఉన్నారు, పెట్టకపోయినప్పుడు ఎలా ఉన్నారు అనేది గమనించాలన్నమాట. గమనిస్తే కనుక ఖచ్చితంగా ఇది ఫేకా జెన్యూన్ అనేది అర్థమైపోతుంది. ఒక చిన్న టిప్పే అండి, ఖచ్చితంగా మీకైతే అర్థమైపోతుంది. Thank you for watching this video. Take care. Bye.